హాయ్ ఫ్రెండ్స్, మన వెస్టేజ్ కంపెనీలో మనకు నానో నైట్రోజన్ అని కార్కు మైలేజ్ ఇస్తుంది. కార్కు వాడచ్చు, నెక్స్ట్ బైక్లో వాడచ్చు, లారీకి, బస్కు, డీసెంట్ ప్రతి ఒక్క దానికి వాడచ్చు. ఎందుకు వాడాలంటే అది బండి మైలేజ్ ఇస్తానికి, ఇంజన్ ఫ్రీ అవుతానికి, మంచిగా మైలేజ్ పికప్ ఉండటానికి మనం వాడచ్చు. ఇది ఇది నేను ఒక ఐదు నిమిషాలు ఊపినా మళ్ళీ కూడా ఊపొచ్చు. నానో నైట్రోజన్ ఉంటుంది కంపెనీ, వెస్టేజ్ కంపెనీ. ప్రతి ప్రోడక్ట్ వాడచ్చు. ఇక్కడ మనం వాడే ఫస్ట్ మన కంపెనీ ఏమంటుంది, ఫస్ట్ మీరు వాడాలి, తర్వాత పది మంది చెప్పాలని చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రోడక్ట్ మేము వాడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ మా కార్లో పోస్తున్నాండి. ఒక పది నిమిషాలు బాగా ఊపాలి. ఊపి షేక్ చేసిన తర్వాత మన కార్లో పోయాలి దీన్ని. ఈ విధంగా పోస్తున్నాం. అందరూ వాడచ్చు దీన్ని ప్రోడక్ట్ అనేది. చూడండి, ఇక్కడ కార్లో పోయడం జరుగుతుంది.
అన్ని కలిపి
పంపిస్తుందా?
లక్ష పదివేలు, లక్ష ఐదు వేలు మోటార్ మోటార్ పైపు అది సెవెన్ అప్.
ఓకే లీడర్స్, మీరు కూడా వాడండి, అందరికి చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ యూజ్ చేసి పది మంది చెప్పాలి. ఆల్రెడీ మీ కార్కు వాడుతున్నాం. కార్ నెంబర్ చూడండి మాది T H zero five one nine one seven. So మళ్ళీ మళ్ళీ వారం మీకు పెడతాం, నెక్స్ట్ వీడియో పెడతాం. Thank you, wish well.